సంబంధించిన ఉద్యోగస్తులైన ఆ ఈవో కూడా మొత్తంగా ఫ్రాడ్ చేసి మొత్తం వెంకటేశ్వర స్వామి పరంగా వస్తున్న డబ్బులన్నీ కూడా దాన్ని దుర్వినియోగం చేస్తూ కళ్యాణాన్ని కూడా ఎటువంటి రంజింపజేయకుండా అతను అంతా పాడు చేస్తున్నాడండి. మరి ఈ విషయంలో కొన్ని కొన్ని అక్కడ మరి ఉత్సవాల నిమిత్తం కొన్ని కొన్ని ఫ్రాడ్లు చేస్తున్నాయండి. ఒక లైటింగ్ విషయంలో అయితేనేమి, ఒక భోజనాల విషయంలో అయితేనేమి, తర్వాత ప్రోగ్రాముల విషయంలో అయితేనేమి, అటువంటి విషయాల్లో కూడా మొత్తంగా పారదర్శకంగా లేదండి. అలాగే డిబ్బీలో మరి భక్తులందరూ కూడా అందులో డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఆ విషయంలో కూడా ఒక ఫ్రాడ్ జరుగుతుందండి. అలాగే టికెట్లు కూడా అమ్ముతున్న దాంట్లో అందులో డమ్మీ టికెట్లు కూడా ఎంటర్ చేసి ఆ డమ్మీ టికెట్లు కూడా అమ్మేసేమో అకౌంట్ పరంగా ఉన్న టికెట్లు ఏమో గవర్నమెంట్ వారు లెక్క చూపెడుతున్నారండి. ఆ డమ్మీ టికెట్ల తరకు డబ్బులంతా కూడా ఈ ఈవో మొత్తం ఆ ఉద్యోగస్తులందరూ కలిపి దాన్ని ఫ్రాడ్ చేస్తున్నారండి. అలాగే డిబ్బీ ఓపెన్ చేసినప్పుడు కూడా వచ్చిన కలెక్షన్లోని ఎవరు కూడా పారదర్శకంగా కానీ ఒక ప్రెస్ వాళ్ళని కానీ ప్రజలను కానీ భక్తులను కానీ పిలకుండా ఆ దేవాలయానికి సంబంధించిన ట్రస్టీలు అలాగే దేవాలయానికి సంబంధించిన ఆఫీసర్లని కూర్చోబెట్టి వాళ్ళు డిబ్బీ అంతా చూసుకొని ఆ టికెట్ల కౌంట్ అంతా చూసుకొని ఎవరికి తెలియకుండా వాళ్లే దొంగ లెక్కలే రాసేసుకొని పట్టుకుపోయి భక్తుల తాలూకు మనోభావాల మీద దెబ్బతీస్తున్నారండి. మరి భక్తులు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో లక్షల లక్షల కూడా మరి వెంకటేశ్వర స్వామి నిమిత్తం ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని అధికారులు అందరూ కలిపి మరి దాన్ని దుర్వినియోగం చేస్తున్నారండి. మరి దీంట్లో చైర్మన్ గారు కూడా దాని మీద పెద్దగా దృష్టి పెట్టలేదండి. మరి ఎన్నోసార్లు చైర్మన్ గారికి చెప్పడం కూడా జరిగింది, ఈ రకంగా జరుగుతుంది, ఈ రకంగా జరుగుతుందని. మరి ఆయన కూడా దీని మీద పెద్దగా ఏం శ్రద్ధ చూపించలేదు. దాన్ని చైర్మన్ గారు దానికి అది అడ్డం పెట్టుకొని ఆ ఈవో తర్వాత జిల్లా నుంచి వచ్చిన అధికారులందరూ సహకారంతో మొత్తం అంతా అక్కడ అన్యాక్రాంతం అయిపోతుందండి. దానికి దగ్గర మరి 55 ఎకరాల ల్యాండ్ ఉన్నా సరే, దాని మీద శిస్తు వస్తున్నా సరే, అందులో పనిచేసి పురోహితులకు కానీ అందులో పనిచేసి స్టాఫ్కి కానీ ఎవరికి కూడా ఒక రూపాయి కూడా జీతం ఇవ్వట్లేదండి. వాళ్ళందరికీ కూడా సంవత్సరం పొడుగునా ఒకేసారి అది టికెట్లు అమ్మిన తర్వాత, డిప్పీ అమ్మిన తర్వాత, ఏకాదశి పూర్తి అయిపోయిన తర్వాత సంవత్సరం శాలరీ కూడా ఒకేసారి ఇస్తున్నారండి. వాళ్ళు సంవత్సరం పొడుగునా సరే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారండి. వాళ్ళు ఎన్నోసార్లు అలా ఆవేదన వెలపించుకున్నా సరే పైనున్న అధికారులు ఏమీ పట్టించుకోలేదండి. ఆ గుడి తాలూకుది ప్రస్తుతానికి గవర్నమెంట్ వారి అధీనంలో ఉన్న గుడి అయినా సరే ఆ గుడి ప్రైవేట్గా ఉన్న భక్తుల ద్వారా కానీ లేదంటే అక్కడ ఉన్న ప్రజల ద్వారా కానీ ఆ దేవస్థానం నడుస్తుందే తప్ప దాని మీద ఆదాయంతో మటుకు ఆ దేవస్థానాన్ని నడిపించట్లేదండి. దీని మీద సమగ్రమైన విచారణ జరిపి మొత్తం అన్ని శాఖల మీద అక్కడ అన్యాక్రాంతం జరుగుతుంది కాబట్టి, ఫ్రాడ్ జరుగుతుంది కాబట్టి దాని మీద కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నామండి. కలెక్టర్ గారు దీని మీద కూడా చర్యలు తీసుకొని మన ఉప్మాక దేవస్థానాన్ని ఎలాగైతే దాన్ని డెవలప్ చేశారో ఆ స్థాయిలో కాకపోయినా సరే కనీసం ఇక్కడ ఉన్న కూడా ఆ వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఆదాయాన్ని సద్వినియోగపరిచి అది దేవస్థానానికి, ఆ గుడి డెవలప్మెంట్కి మరి కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తర్వాత ఈ లంచగొండ వ్యవహారాన్ని, ఈ అవినీతి కార్యక్రమాన్ని ఇక్కడితో అరికడతారని చెప్పేసి అని మేము అందరం కూడా వడ్డాది గ్రామ ప్రజలు నుండి చుట్టుపక్కల 40 గ్రామాలకు సంబంధించిన దేవాలయం కాబట్టి వాళ్ళందరూ కలిపి మనసులో ఉన్న మాట ప్రకారం వాళ్ళ తరపున మేము అందరం కూడా అభ్యర్థిస్తున్నామండి. కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా గ్రామానికి, మా గుడికి న్యాయం చేయాలని కోరుతున్నాం.